హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పొటాటో స్టిక్స్ ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయండి. పిల్లలకి స్నాక్స్ఏమీలేనప్పుడు ఈ విధంగా ఈజీగా చేసి పెట్టొచ్చు. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఏ విధంగా చేయాలో చూద్దాం. పొటాటోలు రెండు ఉంటే అవి శుభ్రంగా పొట్టు తీసి కడిగి సన్నగా ఈ విధంగా కట్ చేయాలి. కట్ చేసిన ముక్కల్ని ఒక బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించాలి. అవి మెత్తగా ఉడికాక దించి ఆ ముక్కల్ని విడిగా వేరే బౌల్లో వేసుకోవాలి. వేరే బౌల్లో వేసుకొని స్మాష్ చేయాలండి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా ఉండకూడదండి. ముక్కలు ముక్కలుగా ఉంటే స్టిక్స్ చేసేటప్పుడు కుదరవు. ఈ విధంగా పేస్ట్ లాగా చేయాలి. మెత్తగా అయింది కదండి పేస్ట్ లాగా. ఇప్పుడు ఇందుట్లో కొంచెం బియ్య పిండి, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, సన్నగా తరిగిన కరివేపాకు వేసి బాగా కలపాలి. బంగాళదుంపలో ఉన్న తేమకే ఈ పిండి అంతా కలుస్తుందండి. వాటర్ అసలు అనేది పట్టవు, పొయ్యకూడదు కూడా, పోస్తే బాగుండవు. ఈ విధంగా కలుపుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కే లోపల ఈ విధంగా స్టిక్స్ చేసుకోవాలండి. కొంచెం చేతులకి ఆయిల్ రాసి ఈ విధంగా చేయాలి. సన్నగా చేయాలండి, బాగా ఫ్రై అవుతాయి, చాలా బాగుంటాయి. లావుగా చేస్తే ఫ్రై అవ్వండి, మళ్ళీ మెత్తగా ఉంటాయి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాం. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అన్నీ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. గోల్డెన్ కలర్ వచ్చాయి కదండి, ఇక తీయొచ్చు. అదేవిధంగా అన్ని స్టిక్స్ని ఇదే విధంగా ఫ్రై చేయాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పొటాటో స్నాక్స్ రెడీ అయ్యాయి. టమాటో సాస్తో.